వరమే కలవరమే ఇది శుభమే శుభకరమే. మన డ్రెస్ సర్కిల్ వారి పెళ్లి కానుక, పెళ్లి వేళ కానుకల మేళ. పెళ్లి వస్త్రాల కొనుగోలుపై ఆకర్షణీయమైన కానుకలు ఇస్తున్నారు. వధువుకి కావాల్సిన కాంచి పట్టు చీరల నుంచి మాంగళ్య పట్టు, సౌదామిక పట్టు లాంటి ఎన్నో పట్టు శారీస్తో పాటు బ్రైడల్ లెహంగాస్ అండ్ ఫ్యాన్సీ గాగ్రాస్ మీద మనకి అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కలదు. అలానే వరుడికి కూడా షెర్వానీ, సూట్స్, బ్లేజర్స్, కుర్తా పైజామాస్ మీద అప్ టు టెన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. అంతేకాకుండా చిన్నారులకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్తో పాటు పెట్టుబడి చీరలు డజన్లలో దొరుకుతున్నాయి. అంతేకాకుండా టెన్ థౌజండ్ పైన పర్చేస్ చేస్తే పెళ్లి కానుక కింద ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్స్. ఇది ఈ సీజన్లో అద్భుతమైన అవకాశం. సో మిస్ చేసుకోకుండా మన Nellore నర్తకి సెంటర్ దగ్గర ఉన్న డ్రెస్ సర్కిల్లో వెంటనే షాపింగ్ చేసేయండి.